హెల్మెట్ ధరించండి, ప్రాణాలు కాపాడుకోండి.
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 మీ భద్రతే మా ముఖ్యం.
హెల్మెట్ ధరించండి, ప్రాణాలు కాపాడుకోండి.
హెల్మెట్ ధరించండి, ప్రాణాలు కాపాడుకోండి.
మీ భద్రతే కాపాడుకోండి.
హెల్మెట్ ధరించండి, ప్రాణాలు కాపాడుకోండి.
మీ భద్రతే మీ కుటుంబ క్షేమం.
మీ భద్రతే మీ కుటుంబ క్షేమం.
హెల్మెట్ ధరించండి, ప్రాణాలు కాపాడుకోండి.
హెల్మెట్ ధరించండి, ప్రాణాలు కాపాడుకోండి.
మీ భద్రతే మీ కుటుంబ క్షేమం.
మీ భద్రతే మీ కుటుంబ క్షేమం.
హెల్మెట్ ధరించండి, ప్రాణాలు కాపాడుకోండి.
హెల్మెట్ ధరించండి, ప్రాణాలు కాపాడుకోండి.
హెల్మెట్ ధరించండి, ప్రాణాలు కాపాడుకోండి.
హెల్మెట్ ధరించండి, ప్రాణాలు కాపాడుకోండి.
మీ భద్రతే మీ కుటుంబ క్షేమం.
మీ భద్రతే మీ కుటుంబ క్షేమం.
హెల్మెట్ ధరించి
ద్విచక్ర వాహన వినియోగదారులకు, అదేవిధంగా యూత్కు, మరి త్రిచక్ర వాహనం పైనటువంటి ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణికులకు మా వంతు సలహాగా మేము చెప్పవలసింది ఏంటంటే, మీరందరూ కూడా మీరు త్రిచక్ర వాహనం పైన బైక్ పైన వెళ్ళేటప్పుడు ఏ ఏ ప్రయాణమైనా కానివ్వండి, అది ఎంత చిన్న ప్రయాణమైనా కానివ్వండి, ఖచ్చితంగా హెల్మెట్ ధరించండి. ఎందుకంటే మరి మనం కరెక్ట్గా వెళ్ళినా కానీ ఎదుటివాడు కరెక్ట్గా వచ్చే పరిస్థితి ఈరోజు కనబడట్లేదు. కాబట్టి హెల్మెట్ ధరించడం వల్ల చిన్న చిన్న ప్రమాదాల నుండి మన ప్రాణాలను మనం కాపాడుకోవచ్చు. హెల్మెట్ ధరించడం వల్ల మనకి మన కుటుంబానికి చాలా భద్రత ఉంటుందని కూడా కంపల్సరీగా మీరు ఎవరైనా సరే, అది ఏ ప్రయాణమైనా సరే, అది చిన్న ప్రయాణం కానివ్వండి, పెద్ద ప్రయాణం కానివ్వండి, మరి షార్ట్లో కొద్ది ప్రయాణం కానివ్వండి, ఖచ్చితంగా హెల్మెట్ ధరించవలసిందిగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. హెల్మెట్ ధరించండి, ప్రాణాలను కాపాడుకోండి, మీ కుటుంబానికి భద్రత ఇవ్వండి. మీరు హెల్మెట్ ధరించి ఇతరులకు మాదిరిగా ఒక సూచన ఇవ్వాల్సిందిగా మేమందరం కూడా తెలియజేస్తున్నాం. హెల్మెట్ ధరించండి, హెల్మెట్ ధరించండి, హెల్మెట్ ధరించండి.
ప్రాణాలు కాపాడుకోండి. ప్రాణాలు కాపాడుకోండి. ప్రాణాలు కాపాడుకోండి.